Shri Tridandi Srimannarayana Ramanuja Chinajeeyar Swami నేతృత్వంలో ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రాద్రిలో భీష్మ ఏకాదశి రోజున ఫిబ్రవరి 8వ తేదీన జరిగే విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కార్యక్రమ నిర్వాహకులు భక్తులకు పిలుపునిచ్చారు. ఈ మేరకు శుక్రవారం భద్రాచలం జీయర్ మఠంలో మీడియా సమావేశం నిర్వహించి ఫ్లెక్సీ ఆవిష్కరణ అనంతరం కార్యక్రమ వివరాలను మీడియాకు వెల్లడించారు. 20,000 మంది భక్తులతో భద్రాద్రి క్షేత్రంలో జరగబోయే ఈ అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమంలో స్తోత్ర పారాయణం చేసే భక్తులకు పారాయణ పుస్తకాలను జీయర్ మఠం సంస్థలు ఉచితంగా అందజేస్తాయని తెలిపారు. జీయర్ మఠం, వికాస్ తరంగిణి, శ్రీ భగవద్రామానుజ సేవా సమితి సంయుక్తంగా నిర్వహించే ఈ బృహత్ కార్యక్రమం జరిగే ఆ రోజు మధ్యాహ్నం 3 గంటలకు స్థానిక జీయర్ మఠం నుండి శోభాయాత్ర ప్రారంభం అవుతుందన్నారు. కోలాటాలు, భజన బృందాలు, కొమ్ము నృత్యాలు, విద్యార్థుల విచిత్ర వేషధారణలు, హరికథా గానాల నడుమ పురవీధుల గుండా సాగుతూ శోభాయాత్ర స్థానిక కాలేజీ గ్రౌండ్కు చేరుకుంటుందని, అనంతరం తొలుత ధ్వజారోహణం, గోపూజ జరుగుతాయన్నారు. ఆ తర్వాత ప్రారంభమయ్యే స్తోత్ర పారాయణ కార్యక్రమం మధ్య మధ్యలో జీయర్ స్వామి ప్రవచనాలు, రామరథంలోని ఉత్సవ విగ్రహాలకు ఆరాధనా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. అలాగే కార్యక్రమం ముగిశాక పెద్ద ఎత్తున ప్రసాద వితరణ ఉంటుందన్నారు. ఇలా ఉంటే అతిపెద్ద ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనే భక్తులకు ఇబ్బందులు కలగకుండా మంచినీటి సౌకర్యంతో పాటు మొబైల్ మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. అలాగే భద్రాచలం ఐటీడీఏ రోడ్లోని భద్రాద్రి దేవస్థానం గ్రౌండ్లో కారు వాహన పార్కింగ్ ఏర్పాట్లు చేసినట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఈ మీడియా సమావేశంలో జీయర్ మఠం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గట్టు వెంకటాచార్య, నల్లాన్ చక్రవర్తి, వికాస్ తరంగిణి, యువ వికాస్, ప్రజ్ఞ, ఆర్థిక విభాగాల సమన్వయకర్తలు విన్నింటి కమల, చారుగుళ్ల శ్రీనివాస్, చక్రవర్తుల రఘుపుంగవు, భద్రమారుతి నాగేశ్వరరావు, భగవత్ రామానుజాచార్యుల సేవా సమితి అధ్యక్షులు తాళ్లపూడి రాము, భద్రాద్రి కళాభారతి బాధ్యులు అల్లం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
V24VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.